ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆదేశాలపై బుధవారం ఏలూరు అమీనాపేటలో జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం వద్ద 89వ సీతారాముల వివాహ మహోత్సవం ఏఆర్ అదనపు ఎస్పీ ఎన్ఎస్ఎస్ శేఖర్ సతీ సమేతంగా హాజరై సీతారాముల వివాహ మహోత్సవాన్ని ముత్యాల పందిర్లో ఘనంగా నిర్వహించారు. మంగళ సూత్రధారణ అదనపు ఎస్పీ పుణ్య దంపతులు ముత్యాల తలంబ్రాలను అంగరంగ వైభవంగా పోలీస్ కుటుంబాలు మరియు ప్రజల సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు పవన్ కుమార్ ఏఆర్ఆర్ఐ పర్యవేక్షణలో కమిటీ అధ్యక్షులు Bhaskar Rao, P Ravindra, L Rambabu, KNS Murthy, VK Durgarao, A Appaji, P Durgaprasad, O Srinivas, DD Prasadarao, V Srinivas Reddy, PV Ramanarao, KK Kishore కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ARDSP Sriharirao, SP inspector B Adiprasad, Eluru 3 town inspector V Venkateswararao, ARRI Krishnamraju, జిల్లా పోలీస్ యంత్రాంగం, పోలీస్ కుటుంబాలు మరియు ప్రజలు పాల్గొని స్వామివారి వివాహ మహోత్సవాన్ని తిలకించారు.
అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీ స్థాపయామి పూజయామి. ఇంద్రబ్రహ్మ సూర్యవంశోద్భవాయ సీతాదేవి కన్యా వరేంద్రియే ప్రతిష్టతి. కన్యాదానాన్ని తీసుకొస్తున్నారు మన త్రీ టౌన్ సీఏ గారిని దంపతులను కోరుతూ దైవే స్వస్తిరస్తనః. ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదాలు కడుగుతున్నారు, సమర్పిస్తారు దంపతులు ఇరువురు కూడా. దేవతాభ్యో నమః. లోక కళ్యాణార్థ మహోత్సవ మహా అందరూ కూడా చక్కగా వెళ్ళి స్వామివారికి వస్తున్నారు. సువర్ణమాల కన్యాదాన సమయంలో గట్టిమాల ఒకసారి వాయించండి ఆయన. అలా భక్తులకి పెట్టండి. గోవిందా! జై శ్రీరామ్. మంత్ర పుష్పాంజలం సమర్పయామి. నమస్తే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా. రామచంద్ర. వాయించాలి.